Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ టైము పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏమైనా స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి. ఇలా గోధుమ పిండితో ఈజీగా చేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కాంబినేషన్గా మంచి చట్నీ, అల్లం చట్నీ అనమాట. రోడ్ సైడ్ బండి మీద చేస్తారు కదండి అల్లం చట్నీ, పునుగుల్లోకి కానీ దోశలోకి కానీ అలా అల్లం చట్నీ ఉంటుంది కదా, పచ్చిమిరకాయలు వేసి ఆ చట్నీ ఈ కాం ఈ స్నాక్స్కి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. దీనికోసం ముందు ఈ స్నాక్ స్నాక్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ఒక కప్పు పెరుగు కొంచెం పుల్లగా ఉండాలి. పుల్లగా ఉంటే ఈ స్నాక్ అనేది బాగుంటుందన్నమాట. దీంట్లోకి రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలండి. ఒక కప్పు పెరుగుకి రెండు కప్పులు గోధుమ పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే దీంట్లో వచ్చేసి ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ముందు కలుపుకోవాలన్నమాట. వంట సోడా ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొంచెం వాటర్ పోసుకుంటూ పునుగుల పిండి ఉంటుంది కదండి, పునుగుల పిండి మాదిరిగా కన్సిస్టెన్సీ అనేది కలుపుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నా కదండి, ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా పిండి, కొంచెం వాటర్ పోసుకుంటూ పునుగుల బ్యాటర్ ఉంటుంది కదండి మనకి, ఆ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒకే పొజిషన్లో కలుపుకోవాలండి పిండి అనేది, అప్పుడే పర్ఫెక్ట్గా మంచిగా పొంగుతూ మంచిగా వస్తాయి అన్నమాట. స్నాక్ కూడా కరకరలాడుతూ మంచిగా వస్తుందన్నమాట. తినడానికి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పిల్లల నుంచి పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అల్లం చట్నీ కూడా మంచి కాంబినేషన్ అనమాట దీనికి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఏదైనా ఒక డైరెక్షన్లోనే ఇలా కలుపుకోవాలన్నమాట. అప్పుడు దానిలో ఉన్న బబుల్స్ అన్నీ పోయి చక్కగా మంచిగా ఉబ్బినట్టుగా మంచిగా వస్తాయి అన్నమాట. మనం పునుగులు వేసుకునేటప్పుడు పునుగులు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు అండి. స్నాక్ ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకుంటే పునుగులా మంచిగా పొంగితే, నేను ఆయిల్ తక్కువ వేసుకోవటం వల్ల షేప్ అనేది కొంచెం వేరుగా వచ్చిందనమాట, రౌండ్గా. ఇప్పుడు అల్లం చట్నీ కోసం ఇక్కడ నేను పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు అండి. నేనైతే పదకొండు ఏమో తీసుకున్నాను మిరపకాయలు. ఇలా మజ్జిగ కట్ చేసుకొని ఒక బండిలో తీసుకోవాలన్నమాట. అలాగే అల్లం కూడా అండి, నార్మల్ అల్లమే తీసుకున్నాను. మీ దగ్గర మామిడి అల్లం ఉంటే మామిడి అల్లం కూడా తీసుకోవచ్చు అనమాట. మనం నార్మల్ కూరల్లో వేసుకునే అల్లం ఉంటుంది కదండి, అది ఇలా టూ ఇంచెస్ నుంచి త్రీ ఇంచెస్ వరకు అల్లం ముక్క తీసుకున్నాను అనమాట. ముక్కలు కట్ చేసుకొని అలాగే చిన్న రెండు రెబ్బలు వెల్లుల్లి కూడా వేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మిరపకాయలన్నీ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి.
చూసారా, ఇలా కొంచెం పేలినట్టుగా కొంచెం వైట్ కలర్లో ఉన్నాయి కదా, అలా వేగితే సరిపోతుంది మిరపకాయలు అనేది. ఇప్పుడు ఇలా వేగగానే ఇవి మిక్సీ జార్లో తీసుకోవాలి. మిక్సీ జార్లో తీసినాక పూర్తిగా ఆరనివ్వండి, వేడి మీద వేయొద్దు. పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. దీంట్లో మిక్సీ జార్లో కొద్దిగంత హాఫ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈలోపు అది ఆరేలోపు నేను ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నాను చట్నీలోకి. దానికోసం మినుములు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని ఇందా పచ్చిమిరకాయలు వేపిన ఆయిల్లోనే నేను పోపు పెట్టేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం అంత కరివేపాకు వేసుకుంటే పోపు రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక గుప్పిడంత బెల్లం ముక్క వేసుకొని కొద్దిగా ఒక రెండు నుంచి మూడు కొత్తిమీర ఆకులు వేసుకుంటే అండి చాలా బాగుంటుంది టేస్ట్. నీళ్ళు పోసుకుంటూ చట్నీలా చేసుకుని పోపు వేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్నాక్ పునుగులు స్నా పునుగులు వేసుకోవటానికి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చక్కగా పొంగుతూ మంచిగా పునుగుల్లా మంచిగా వస్తాయి. నేను ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోలేదు, అందుకని షేప్ అనేది కొంచెం రౌండ్ షేప్లో వచ్చిందనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. గోధుమ పిండి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉంటుంది కదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఇలా ఈజీగా అప్పటికప్పుడు చేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేను రెండో రౌండ్ కూడా వేసేసుకుంటున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా లోపల కూడా కుక్ అవుతుంది, పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారా, పొంగుతూ చాలా బాగా వచ్చినాయి కదా. నేను చెప్పాను కదా, ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటే మీరు బాండీలో మంచిగా పునుగులు అయితే బాగా పొంగుతాయండి. నేనైతే ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకుంటున్నాను, అందుకని ఈ షేప్లో వచ్చినాయి. షేప్ ఉందండి, కానీ పర్ఫెక్ట్గా ఉంటాయి కదా, తినడానికి రుచిగా ఉంటే చాలు, మన షేప్తో పనే ఉంది. కాకపోతే పునుగుల్లాగా ఇష్టపడే వాళ్ళు, రౌండ్గా షేప్ ఇష్టపడే వాళ్ళు ఆ రకంగా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఎక్కువ ఆయిల్ యూస్ చేసుకోదలుచుకోలేదు, అందుకని తక్కువ ఆయిల్తోనే ఇలా చేసుకున్నాను అనమాట స్నాక్. ఇప్పుడు వేడివేడిగా ఈ అల్లం చట్నీలో అద్దుకొని తింటే అసలు ఆ టేస్టే వేరండి, చాలా అద్భుతంగా ఉంది, మీకు కూడా నచ్చుతుంది. చూసారా, క్రిస్పీగా చాలా బాగుంది, లోపల మెత్తగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని వాచ్ చేయండి. ఇంకా రకరకాల వంటలు పెట్టడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.